హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో ప్రకాశం జిల్లాకు సంబంధించి ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే, కానిస్టేబుల్ యొక్క ఈవెంట్స్ అనేవి కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇప్పటి వరకు అయితే నాలుగు జిల్లాల్లో కంప్లీట్ అవ్వడం జరిగింది. మరికొన్ని జిల్లాల్లో జరగాల్సి ఉందిగా. అది వచ్చేసి మనకు ఈ యొక్క పదహారవ తేదీ నుంచి స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే ఈ యొక్క పదకొండవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు హాలిడేస్ అండి. అంటే ఈ యొక్క తేదీల్లో ఎటువంటి ఇరవై ఎటువంటి ఏ జిల్లాలో కూడా నిర్వహించరండి ఈవెంట్స్. ఓకేనండి. మనం చూసినట్లయితే మెయిన్గా ఇంకా యొక్క ప్రకాశం జిల్లా స్టార్టింగ్ డేట్ ఇంకా నుంచి ఈ యొక్క పదవ తేదీ వరకు ఏ రోజు ఎంతమంది హాజరు, ఓకేనా, కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా, స్కిప్ చేయొద్దు వీడియోను. ఓకేనా, పూర్తిగా చూస్తే అర్థమవుతుందండి. ఓకేనా, ఫస్ట్ ఆఫ్ ఆల్ టోటల్గా ప్రకాశం జిల్లాలో అభ్యర్థులు చూసినట్లయితే, ఓకే, ప్రకాశం జిల్లాలో అభ్యర్థులు కానీ చూసినట్లయితే టోటల్గా స్టేజ్ టూకి ఫీల్ చేసిన వాళ్ళు, అంటే కానిస్టేబుల్ యొక్క ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యి స్టేజ్ టూకు ఫీల్ చేసిన వాళ్ళు వచ్చేసి టోటల్గా ఐదు వేల మూడు వందల నలభై ఐదు మంది. అంటే ఈ అభ్యర్థులు ఈవెంట్స్కి హాజరు కాబోతున్నారని అర్థం. ఓకేనా, మరి ఎంతమంది అభ్యర్థులు హాజరయ్యారు? ఇందులో పురుషులు ఎంతమంది అంటే నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఐదు, మహిళలు వచ్చేసి తొమ్మిది వందల పది, టోటల్గా ఐదు వేల మూడు వందల నలభై ఐదు మంది అభ్యర్థులు ఈవెంట్స్కు హాజరు కాబోతున్నారు అర్థం. ఓకేనా, మరి ఆ జిల్లాకు సివిల్ పోస్టులు అండి రెండు వందల ఐదు పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఓకేనా, అందులో థర్టీ త్రీ పర్సెంట్ అంటే మహిళా అభ్యర్థులకు వచ్చేసి అరవై ఎనిమిది పోస్టులు అయితే వెళ్ళడం జరుగుతుంది. ఓకే, అంతవరకు క్లియర్ అయింది. మరి ఈవెంట్స్ డేట్ చూసినట్లయితే డేట్ వచ్చేసి December thirty, December thirty one, జనవరి రెండు, మూడు, నాలుగు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. పదవ తేదీ చివర కొంతమంది రెండు వందల ముప్పై ఐదు మంది అభ్యర్థులకు ప్లస్ అప్పీల్ పోస్ట్ పోన్ చేసుకుంటారు కదా, ఈ యొక్క తేదీలలో రాని వాళ్ళు ఆ యొక్క తేదీలు చివరి రోజు అటెండ్ అవ్వడం జరిగింది. మరి టోటల్గా డిసెంబర్ థర్టీ రోజు ఆరు వందల మంది అభ్యర్థులకు గాను రెండు వందల ముప్పై ఐదు మంది హాజరయ్యారు, నూట డెబ్బై నాలుగు మంది క్వాలిఫై అయ్యారు. అదేవిధంగా డిసెంబర్ ముప్పై ఒకటిన ఆరు వందల మంది అభ్యర్థులకు రెండు వందల నలభై తొమ్మిది మంది హాజరయ్యారు, నూట డెబ్బై ఆరు మంది క్వాలిఫై అయ్యారు. అదేవిధంగా జనవరి రెండవ తేదీన రెండు వందల నలభై ఏడు మంది హాజరయ్యారు, నూట ఎనభై ఎనభై ఎనిమిది మంది క్వాలిఫై అయ్యారు. జనవరి మూడవ తేదీన అమ్మాయిలకండి, జనవరి మూడు నాలుగు వచ్చేసి మహిళా అభ్యర్థులకు ఈవెంట్స్ జరిగాయండి. ఓకేనా, నాలుగు వందల యాభై ఐదు మంది అభ్యర్థులకు నూట తొంభై నాలుగు మంది హాజరు, నూట ఇరవై మూడు మంది క్వాలిఫై. అదేవిధంగా రెండో రోజు కూడా మహిళా అభ్యర్థులకు నాలుగు వందల యాభై ఐదు మందికి రెండు వందల ఇరవై ఒకటి మంది హాజరు, నూట పద్నాలుగు మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. అంటే అర్హత సాధించారు మెయిన్స్కి అనమాట. అదేవిధంగా మరి జనవరి ఆరు నుండి మరలా పురుష అభ్యర్థులకు ఈవెంట్స్ అనమాట. ఆరు వందల మంది అభ్యర్థులకు మూడు వందల పంతొమ్మిది మంది హాజరు, రెండు వందల ముప్పై మూడు క్వాలిఫై. అదేవిధంగా ఆరు వందల మంది అభ్యర్థులకు జనవరి ఏడవ తేదీన మూడు వందల అరవై ఒక్క మంది హాజరు, రెండు వందల అరవై ఏడు మంది క్వాలిఫై. అదేవిధంగా జనవరి ఎనిమిదవ తేదీన ఆరు వందల మంది అభ్యర్థులకు నాలుగు వందల నలభై ఎనిమిది మంది హాజరు, మూడు వందల ముప్పై రెండు మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. అదేవిధంగా జనవరి యొక్క తొమ్మిదవ తేదీన చూసినట్లయితే ఆరు వందల మంది అభ్యర్థులకు, అదేవిధంగా ఐదు వందల యాభై రెండు మంది హాజరు, మూడు వందల అరవై ఐదు మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. అదేవిధంగా చివరి రోజు చూసినట్లయితే జనవరి పదవ తేదీన చివరి రోజు చూసినట్లయితే రెండు వందల ముప్పై ఐదు మంది పురుష అభ్యర్థులకు ప్లస్ అప్పీల్ చేసుకున్న వాళ్ళు, పోస్ట్ పోన్ చేసుకున్న వాళ్ళు, అంటే ఈ యొక్క తేదీలలో రాని అభ్యర్థులు చివరి రోజు అటెండ్ అవ్వడం జరిగింది. టోటల్గా ఆ రోజు అటెండ్ అవ్వడం అటెండ్ అయిన అభ్యర్థులు అయితే నాలుగు వందల ముప్పై మంది హాజరవడం జరిగింది. రెండు వందల రెండు మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. ఓకేనా మిత్రులారా, చూసినట్లయితే టోటల్గా ఐదు వేల మూడు వందల నలభై ఐదు మంది అభ్యర్థులకు గాను మూడు వేల రెండు వందల యాభై ఆరు మంది అభ్యర్థులు హాజరయ్యారు. రెండు వేల నూట డెబ్బై నాలుగు మంది తుది రాత పరీక్షకు అర్హత సాధించారు. అంటే ఈ యొక్క ఈవెంట్స్లో వాళ్ళు క్వాలిఫై అవ్వడం జరిగింది. ఎంతమంది? రెండు వేల నూట డెబ్బై నాలుగు మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. అదేవిధంగా మనం ఇప్పుడు ఎంతమంది పురుషులకు పోటీ ఉందనేది క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? చూసినట్లయితే మొత్తం పురుష అభ్యర్థులు క్వాలిఫై వచ్చేసి పంతొమ్మిది పద్నాలుగు ఆ విధంగా ఉన్నారండి. ఓకేనా? అదేవిధంగా మొత్తం మహిళలు క్వాలిఫై అయిన వారు వచ్చేసి టూ సిక్స్టీ ఉన్నారండి. టోటల్గా చూసినట్లయితే మనకు అభ్యర్థులు రెండు వేల నూట డెబ్బై నాలుగు మంది టోటల్గా ఉమెన్, అదేవిధంగా మెన్ క్యాండిడేట్స్ మొత్తం కలిపితే రెండు వేల నూట డెబ్బై నాలుగు మంది. మరి టోటల్ పోస్టులు ఎంత ఆల్రెడీ చెప్పుకున్నాం, రెండు వందల ఐదు పోస్టులు. మరి థర్టీ త్రీ పర్సెంట్ అంటే రిజర్వేషన్ అనేది మహిళా అభ్యర్థులకు ఉంది. మరి పోస్టులు ఎన్ని పోతాయి? సిక్స్టీ ఎయిట్ పోస్టులు అయితే అరవై ఎనిమిది పోస్టులు వాళ్ళకి పోవడం పోవడం జరుగుతుంది. మరి మహిళా అభ్యర్థులకు టోటల్ ఎంతమంది క్వాలిఫై అయ్యారు? రెండు వందల అరవై మంది క్వాలిఫై అయ్యారు. అంటే ఈ రెండు తేదీల్లో కలుపుకొని చివరి తేదీ అప్పీల్ రోజు కూడా కొంతమంది హాజరయ్యారు కాబట్టి అందులో కొంతమంది మొత్తం కలుపుగా రెండు వందల అరవై మంది ఆ విధంగా ఉన్నారన్నమాట అభ్యర్థులు. మరి రెండు వందల మంది అరవై అరవై మంది అభ్యర్థులకు అరవై ఎనిమిది పోస్టులు అంటే వన్ is to four వచ్చే అవకాశం ఉంటుంది. ఓన్లీ మహిళా అభ్యర్థులకు పోటీ ప్రకాశం జిల్లాలో వన్ is to four ఉంది. అదే పురుష అభ్యర్థులకైతే వన్ is to fourteen ఉందండి. ఓకేనా? One is to four fourteen అనమాట. ఎన్ని పోస్టులు ఉన్నాయి వాళ్ళకు? మనకు రెండు వందల ఐదు మధ్య పోగా మనకు నూట ముప్పై ఏడు పోస్టులు అయితే ఉండడము జరుగుతుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, నూట ముప్పై ఏడు పోస్టులకు మనకు చూసినట్లయితే వన్ is to fourteen అయితే పోటీ ఉంది. ఓవరాల్గా టోటల్గా రెండు వందల ఐదు పోస్టులకు గాను టోటల్ అభ్యర్థులు క్వాలిఫై అయింది రెండు వేల నూట డెబ్బై నాలుగు అయితే ఓవరాల్ కాంపిటీషన్ అయితే one is to ten one is to eleven ఉందండి. ఏది పురుష మహిళలు అందరు కలుపుకొని ఓవరాల్గా ప్రకాశం జిల్లాకైతే పోటీ ఎంత ఉందంటే one is to ten one is to eleven ఆ మధ్య ఉండడం జరిగింది. ఓకేనా friends? Okay friends, complete data అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much.